యస్మాద్రతింగతో విష్ణు ఇత్యుక్తరీత్యా అన్నారు. తద్రంగ యస్మాత్ రతింగతో విష్ణు తద్రంగమితి కీర్తితం అని శ్రీరంగ రంగ అని ఆ క్షేత్రానికి పేరు రావడానికి కారణాన్ని చెప్పారు వ్యాఖ్యానంలో. శ్రీరంగ మాహాత్మ్యం అనేటువంటి ఏదో క్షేత్ర మాహాత్మ్య గ్రంథం ఒకటి ఉన్నది. ఆ క్షేత్ర మాహాత్మ్యంలో ఉన్నటువంటి వాక్యం ఇది. యస్మాత్ రతింగతో విష్ణు, శ్రీ మహావిష్ణువు ఈ ప్రదేశం చాలా బాగా ఉన్నది, ఇక్కడే మనం నివసిస్తే బాగుంటుంది అని తన యొక్క అభిమానాన్ని చూపించుకొని ఈ క్షేత్రంలోనే నివసించి ఉన్నాడు కనుక రంగ, రమ్ అంటే ఆయనకు మనస్సునకు సంతోషాన్ని కలిగించడం, రమణం అంటాం. రమణం అంటే మనస్సునకు ఆనందాన్ని కలిగించే క్షేత్రం అన్నమాట. కనుక ఈ క్షేత్రానికి రంగక్షేత్రం అని పేరు వచ్చింది. విభీషణుడు ఆ రంగనాథ స్వామి యొక్క మూర్తిని శ్రీరామచంద్ర స్వామి తనకు ప్రసాదిస్తే తీసుకొని వస్తూ వస్తూ ఈ ఉభయ కావేరీల మధ్య ఒక చోట ఉంచి తర్వాత స్నానానంత అనుష్ఠానాదులను తీర్చుకున్న తర్వాత మళ్ళీ ఆ మూర్తిని తీసుకుని మళ్ళీ అక్కడికి వెళదాం అనుకుంటుండగా అక్కడ ఉంచబడినటువంటి ఆ స్వామికి వాతావరణాన్ని చూసేటప్పటికి చాలా సంతోషం అనిపించింది. రెండు పక్కలా కావేరి చల్లగా ఉంది, ఎంత ఎండాకాలమైనా సరే ఇక ఆ తాపం అనేటటువంటి మనకు కలగదు. ఉభయ తీర్థం మంచి మధురమైనటువంటి తీర్థం చాలా బాగుంది అని చెప్పి ఈ క్షేత్రం మీద తన యొక్క ప్రత్యేక అభిమానాన్ని చూపించాడు కనుక దీనికి రంగక్షేత్రము అని పేరు వచ్చింది అని ఆ రంగ అనే పదానికి అర్థాన్ని చెప్తారు వ్యాఖ్యానకర్తలు. ఇట్లా ఈ శ్రీరంగ క్షేత్రానికి ఆళ్వారు తిరునహరిలో జన్మించినటువంటి మనవళ మహామునులు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. రోజు అనేక ఉత్సవాలను సేవిస్తుండేవారు, కనులారా సేవిస్తుండేవారు, తాము తమ శిష్యులతో పాటుగా ఆ మఠంలో ఉండి. ఇట్లా అప్పటికి వారు ఇంకా సన్యాసం స్వీకరించలేదు. సన్యాసం స్వీకరించడానికి కారణాన్ని అక్కడ చెప్తారు, ఒక విచిత్రమైనటువంటి కారణం. ఏమిటి ఆ కారణం అంటే, ఈ గోమఠం వారు మనవాళ మహాములు, వారి వంశం గోమఠ వంశం వారు. గోమఠ వంశంలో జన్మించినటువంటి వీరు ఇక్కడ ప్రతిరోజు కూడా నేత్రానందకరంగా ఉత్సవాలను సేవిస్తుంటే వీరికి బంధువులు చాలామంది ఉన్నారు, జ్ఞాతులు. ఆ బంధువులు చాలామంది ఉన్నందువల్ల, అంటే స్త్రీ పక్షంలో కానీ పురుష పక్షంలో కానీ బంధువులు చాలామంది ఉన్నందువల్ల వీరికి ఎప్పుడున్నూ 10 రోజులకోసారో 15 రోజులకోసారో ఏ పురుడో లేకపోతే ఏ ఆశోచము ఇటువంటివి వచ్చేవి. వెంటనే తెలిసేవి. వెంటనే తెలవడంతో ఇక కొలువులోకి వెళ్ళడానికి వీల్లేదు. ఆ 10 రోజులు కూడా ఉత్సవం లేకుండా ఇంట్లోనే ఉండాల్సిందే, మఠంలో ఉండాల్సిందే. ఇటువంటి బాధలు కలిగినవి. ఆ కలిగినప్పుడు వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు అని చెప్పి మనవాళ మహముల యొక్క చరిత్రలో ఉన్నటువంటి విషయం.
అంటే సన్యాసాశ్రమాన్ని రామానుజులు స్వీకరించారు, మనవాళ మహాములు స్వీకరించారు, భక్తులు లాంటి వారు కొందరు ఆచార్య పురుషులు, ఇప్పుడు మనకు అందరికీ ఆచార్యులు అని చెప్పుకునేటువంటి నంబిళ్ళయ్య అనేటటువంటి వారు మొదలైన వారు ఆశ్రమ స్వీకారం చేయలేదు. కనుక ఆశ్రమ స్వీకారం అనేటటువంటిది మోక్షానికి హేతువే అయినా విధి కాదు. తప్పక సన్యాసాశ్రమాన్ని స్వీకరించే ఉండాలి అనేటటువంటి విధి లేదు అని దీన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకు అంటే రామానుజులకు ఆచార్యులైన వారు ఎంతమంది?
5.
రామానుజుల యొక్క అష్టోత్తరంలో పంచాచార్య పదాశ్రిత అన్నది. ఆ ఐదుగురు ఆచార్యులు కూడా గృహస్థులే, కానీ ఆ ఐదుగురు ఆచార్యుల్లో సన్యాసం స్వీకరించిన వారు ఎవరూ లేరు. రామానుజులు కూడా సన్యాసాన్ని స్వీకరించాలని అనుకోలేదు. అది మోక్షహేతు అనే భావన లేదు వారికి. ఆ భావన ఇతర సంప్రదాయస్తుల్లో ఉన్నది. అద్వైత సంప్రదాయస్తులు మొదలైనటువంటి వారు శంకరాచార్యులు, తర్వాత వచ్చినటువంటి భాస్కరాచార్యులు మొదలైనటువంటి అద్వైత సంప్రదాయానికి చెందినటువంటి వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తేనే, తక్కిన ఆశ్రమాలను పూర్తిగా వదిలిపెడితేనే, ఈ ఆశ్రమ స్వీకార పూర్వకంగా బ్రహ్మసూత్రాలలో చెప్పబడినటువంటి బ్రహ్మతత్వంతో కాలక్షేపాన్ని కొనసాగిస్తేనే మోక్షము అని చెప్పుకున్నటువంటి వారు వారు. అటువంటి స్థితి లేనందువల్ల వీరు రామానుజులు కూడా మొట్టమొదటి సన్యాసాశ్రమాన్ని స్వీకరించవలసిన అవసరం రాలేదు. కొన్ని కారణాల చేత తాము గృహస్థులై ఉండగా కొన్ని కారణాల చేత తమకు భగవంతుని యొక్క భగవద్భక్తుల యొక్క అనుగ్రహానికి ప్రతిబంధకంగా తయారయ్యేటప్పటికీ గృహస్థాశ్రమం ఆమెని ఏదో మంచి మాటలతోటి ఆ పుట్టింటికి పంపేసి వీరు ఇక్కడ సన్యాసాశ్రమం స్వీకరించారు. అట్లాగే అటువంటి కారణమే వచ్చి ఈ మనవాళ మహామునులు కూడా సన్యాసాశ్రమాన్ని స్వీకరించవలసిన అవసరం ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఎప్పుడో ఎక్కువ మంది బంధువులు ఉన్నందువల్ల మాటి మాటికి భగవత్ సేవకి ఆ ప్రతిబంధకంగా ఏర్పడుతున్నందువల్ల ఆశౌచ జాతాశౌచం మృతాశౌచం మొదలైనటువంటి వాటిని బట్టి వారు భగవత్ సేవకు అంతరాయంగా ఉన్నది, విఘ్నంగా ఉన్నది అని చెప్పి గృహస్థాశ్రమాన్ని వదిలిపెట్టి సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు అని మనకు చరిత్ర చెప్తారు. అట్లా మఠంలో వేంచేసి ఉండి ఆశ్రమాన్ని స్వీకరించి తమ తర్వాత అష్టదిగ్గజములు అని చెప్పబడినటువంటి కొందరు మహానుభావులతో సేవించబడుతూ వారందరికీ ఆళ్వార్ల యొక్క పాశురాలలో ఉండేటటువంటి తత్వాన్ని కానీ ఉపనిషత్తులలో ఉండేటటువంటి వేదాంత శాస్త్రాంశములను కానీ బాగా కాలక్షేపం చేస్తుండగా ఈ ఎరుంబియప్ప అనేటటువంటి వారు, అంటే ఇప్పుడు ఈ స్తోత్రాన్ని ముఖ్యంగా రచించినటువంటి వారు అన్నమాట. వారు ఎరుంబి అని శ్రీరంగానికి దగ్గర 30-40 మైళ్ళ దూరంలో ఉన్నది ఒక క్షేత్రం, అక్కడ ఉండేవారు. మంచి ఆచార వ్యవహారాలు మంచి నిష్ట కలిగినటువంటి వారు, రామానుజ సిద్ధాంతం మీద సంపూర్ణమైనటువంటి భావం కలవారు, గృహస్థులే. ఆ మహానుభావులు శ్రీరంగంలో ఏదో ఉత్సవం జరుగుతున్నందుకు సేవించి వెళదామని వచ్చారు. వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహాచార్యులు పెద్దలందరూ కూడా మనవాళ మహాముల దగ్గరికి వెళ్ళటం, వారి యొక్క సన్నిధిలో సర్వ విధములైనటువంటి సేవలను చేస్తుండటం, వారి కాలక్షేపాలను వింటుండటం, ఇవన్నీ వారు చూశారు. వారు ఆ ఎరుంబియప్ప అనేటటువంటి ఆచార్యులు
ఒకటి ఒక బ్యాగ్.
చూసినా కానీ ఎవరో అక్కడ ఎవరో ఉన్నట్టు ఒక ఆయన ఎవరో ఆశ్రమ స్వీకారం చేశారట ఆచార్యులు, మనవాళ మహాములు అంటారట. సరే ఆయనతో మనకేం పని కనుక అని చెప్పి వారి దగ్గరికి వెళ్లకుండా, వారి మఠానికి వెళ్లకుండా, వారిని దర్శించకుండా అనాదరంతో ఏకంగా రంగనాథ స్వామి దగ్గరికి వెళ్ళారు. అమ్మవారిని సేవించుకున్నారు. ఇక తక్కిన ఆళ్వార్ల యొక్క ఆలయాలకు వెళ్ళారు. ఆ ఉత్సవం అంతా సేవించుకొని మళ్ళీ వారి దోన వారి ఇంటికి వెళ్ళిపోయారు. ఇదేమిటి? భగవంతుని యొక్క దర్శనం కోసం వచ్చి తీర్థప్రసాదాలను స్వీకరించి తృప్తిగా ఉన్నట్టుగా భావించి తాము వెళ్ళిపోతున్నా మనస్సులో వారికి కలిగినటువంటి ఒక చిన్న అపచారం మనవాళ మహాముల విషయంలో జరిగిన అపచారం.
ఆ ఏరియా దానిపైన ఏరియా
ఏమిటి అపచారం? ఆయన ఎవరో ఒక సన్యాసాశ్రమం స్వీకరించారట, ఆయన కూడా వైష్ణవ మతానికి చెందినటువంటి వారేట, కనుక ఆయన దగ్గరికి అందరూ వెళుతున్నారు, మనకెందుకులే, మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన శ్రీపాద తీర్థం తీసుకోవటము, ఆయన మఠంలో ఆయన ప్రసాదం పెడితే తినటము గృహస్థుడైన వాడికి మనకు పనికిరాదు అని అనుకొని వారి దర్శనానికి వెళ్లకుండా భగవద్ దర్శనము ఆళ్వార్ల దర్శనం చేసుకుని వెళ్ళిపోయారు ఆయన. ఇదిగో ఇది జరిగినటువంటి అపచారం. ప్రధానంగా రామానుజుల తర్వాత అపర రామానుజులు అని చెప్పదగినటువంటి వారి విషయంలో వీరు చేసినటువంటి పెద్ద అపచారం. ఆ అపచారం వల్ల వారికి జరిగినటువంటి అపాయం ఏమిటంటే, మర్నాడు పొద్దున శ్రీరంగం నుంచి వెళ్ళిపోయిన తర్వాత స్నానాదులు అవన్నీ చేసుకొని పెరుమాళ్ళకి తిరువారాధన చేసుకుందామని చెప్పి అనుష్ఠానం అంతా చేసుకున్న తర్వాత ద్వారం తెరుద్దామంటే ద్వారాలు రాలేదు. ఎంత కష్టపడి తలుపులు తీద్దామన్నప్పటికీ ప్రయత్నిస్తున్నా రావటం లేదు. ఎన్నోసార్లు ప్రయత్నించారు, దానికి తలుపులు రావటం లేదు.
అని మనస్సులో ఆవేదనతో అట్లాగే పడుకున్నారు. పొద్దుటి సాయంత్రం దాకా ఆ ద్వారాలు తెరవటం మీకు సాధ్యం కాలేదు. ఆహారం కూడా మానేసి అట్లాగే పడుకున్నారు శ్రమపడి. అప్పుడు స్వప్నంలో మీరు శ్రీరంగంలో మనవాళ్ళ మహముల విషయంలో అపచారం చేసి వచ్చారు, చాలా తప్పది. అటువంటి మహానుభావుల విషయంలో ఆయన కూడా ఒక సన్యాసిలే అని చెప్పి సామాన్య భావాన్ని వారి విషయంలో పొంది వారి దగ్గర తీర్థప్రసాదాలను స్వీకరించకుండా వచ్చారు కనుక ఈ అపచారానికి మీరు క్షమాపణ చెప్పుకునేంత వరకు మీ ద్వారా మేము తిరువారాధనాన్ని స్వీకరించాము, ఆరాధనాన్ని స్వీకరించాము అన్నట్టుగా వారికి ఆ స్వప్నం వచ్చింది. ఆ వెంటనే మళ్ళీ ప్రొద్దునే బయలుదేరి మళ్ళీ శ్రీరంగం వెళ్ళిపోయి అక్కడ వారి మఠానికి వెళ్ళి తమకు జరిగినటువంటి అపచారాన్నంతా స్వామివారికి విజ్ఞాపన చేసుకున్నారు. మనవాళ మహమ్మద్ స్వామిలు విజ్ఞాపనం చేసుకున్నారు. కనుక ఇప్పుడు చెప్పేది ఏమిటంటే, మహాత్ముల విషయంలో, భగవంతుని విషయంలో సంపూర్ణ విశ్వాసం కలిగి భక్తి ప్రపత్తి మొదలైన మార్గాలను అవలంబించినా, మహాత్ముల విషయంలో ఏ కొద్ది మాత్రమైన అపచారం చేసినా ఆ చేసిన శరణాగతులు భక్తి యోగము ఫలించవు అని దీన్ని బట్టి మనకు తెలుస్తుంది అన్నమాట. ఇటువంటి సన్నివేశమే రఘుమహారాజు అనేవాడు, అంటే సూర్యవంశపు రాజులో రామచంద్ర స్వామి కంటే 4-5 తరాల పూర్వం ఉన్నటువంటి మహారాజు రఘుమహారాజు అంటారు. చాలా గొప్పవాడు. ఇంద్రుడితో కూడా పోట్లాడి యుద్ధం చేసి ఇంద్రుడు కూడా పరాజయం పొందించినటువంటి పరాక్రమం కలవాడు. ఆ ఇంద్రుడికి అవసరమైతే రాక్షసులతో యుద్ధం చేసినప్పుడు, యుద్ధం అవసరం జరిగినప్పుడు ఇంద్రుడికి సహాయంగా వెళ్ళి ఇంద్రుడికి విజయాన్ని సాధించి పెట్టినవాడు ఆ రఘుమహారాజు. అతని పుట్టుకను గురించి చెబుతోంది ఆ రఘువంశ కావ్యంలో. అతని తండ్రి దిలీపుడు. ఆ దిలీపుడు అనేటువంటి మహారాజు స్వర్గానికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వస్తుండగా ఇంద్రుడికి సహాయం చేసి మళ్ళీ తిరిగి వస్తుండగా విమానంలో మార్గమధ్యంలో కామధేనువు పడుకొని ఉంది ఒక చోట. ఆ పడుకొని ఉన్నటువంటి కామధేనువుని వెళ్ళి దానికి కూడా ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి మళ్ళీ ఇతను రావాలి. కానీ అట్లా కాకుండా ఆ కామధేనువు మీద తిరస్కార భావం, దానికి దండం పెట్టేటట్లే అని చెప్పి ఇంటి మీదే ధ్యాసతో ఇల్లేమైపోయిందో, ఇంట్లో తన భార్య సుదర్శనాదేవి గర్భవతిగా ఉందని ఎట్లా ఉందో అని ఇవన్నీ తలంచుకుంటూ వచ్చేశాడు.
ఏమిటి అందరూ స్వర్గాన్ని నుంచి మళ్ళీ భూలోకం వెళ్ళేటప్పుడు నేను ఇక్కడ ఉంటే వచ్చి నాకు కూడా ప్రదక్షిణం చేసిపోతారే, వీడేమిటి ఈ దిలీపుడు అనే మహారాజు ఇంత దురహంకారంతో నాకు నమస్కారం కూడా చేయకుండా వెళ్ళిపోయాడు అని ఆ కామధేనువుకి ఒక అభిప్రాయం, వీడి మీద వ్యతిరేక అభిప్రాయం కలిగింది. కామధేనువు, కల్పవృక్షము, చింతామణి మొదలైనటువంటివన్నీ క్షీర సముద్రాన్ని మధించినప్పుడు వచ్చినటువంటి పవిత్రములైన పదార్థాలు. ఆ కామధేనువు ఆ సందర్భంలో సరే వీడికి గర్భవతిగా ఉన్నటువంటి తన భార్యను మనస్సులో తలంచుకుని ఆమెకు ఎట్లా ఉందో, ఆరోగ్యంగా ఉందో లేదా అనుకుంటూ వచ్చాడు, వెళ్ళాడు కదా. వాడికి నా అనుగ్రహం లేకపోతే సంతానం కలగదు, సత్సంతానం కలగదు అని ఒక శాపం ఇచ్చింది. వీడికి అవన్నీ ఎక్కడ ఉందో తెలవదు, గబగబా వచ్చేసాడు. తర్వాత 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 2-3 సంవత్సరాలు అయింది. ఆ మొదటి గర్భం ఏదో పోయినట్టుంది, తర్వాత సంతానం లేకుండా ఉంది. అప్పుడు విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, వాళ్ళకి పురోహితుడు కదా, ఆ వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏమిటి నాకు సంతానం కలగటం లేదు, సంతానం కలగలేదు, ఏమిటి చెప్పండి అన్నాడు. ఆయన ఒకసారి కాసేపు ఏమిటి ఈ విషయంలో ఏమైనా అపచారం జరిగిందా అని చెప్పి కళ్ళు మూసుకొని యోగ దృష్టితో, నువ్వు 20 సంవత్సరాలకు పూర్వం స్వర్గం నుంచి వస్తూ దూరంలో కామధేనువుని నువ్వు ఉన్నా దాన్ని గుర్తించకుండా, దాన్ని ఆరాధించకుండా తిరస్కార భావంతో వచ్చేసావు. అప్పుడు అది నీకు శాపాన్ని పెట్టింది, ఆ శాపం వలన నీకు సంతానం కలగలేదు అని ఆయన యోగ దృష్టితో గుర్తించి వశిష్ఠుల వారు, మా ఆశ్రమంలో ఒక గోవుంది, ఆ కామధేను యొక్క సంతానమైన నందిని అనేది, దీనికి రోజు ఒక 40 రోజులు నువ్వు ప్రదక్షిణాదులను చేసి సేవిస్తే ఆ దానికి అనుగ్రహం కలిగి నీకు మళ్ళీ సత్సంతానం కలగవచ్చు అని చెప్పారు. అదేవిధంగా ఆ మహారాజు రాజ్యభారాన్నంతా మంత్రుల మీద పడేసి, మీరే జాగ్రత్తగా రాజ్యాన్ని చూసుకుంటూ ఉండండి, నేను ఈ ఆశ్రమంలో ఉండి మహర్షి గారు చెప్పినట్టుగా నేను వర్తించాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఈ మహర్షి యొక్క ఆశ్రమంలో గోసేవ చేస్తూ ఉన్నాడు 20 రోజులు. సగం రోజులు అయిపోయిన తర్వాత వీడిని అనుగ్రహించాలి అని ఆ నందిని ధేనువు కూడా కోరిక కలిగింది. ఆ కామధేను యొక్క సంతానమే కనుక ఒక రోజున ఆ నందిని ధేనువే పరీక్షించి, వీడు నిజంగా నాకు నా మీద ప్రేమతో సేవ చేస్తున్నాడా, లేకపోతే మా అమ్మని తిరస్కరించి కామధేనువుని తిరస్కరించి వచ్చినట్టుగా నా మీద కూడా తిరస్కార భావం ఉన్నా ఏదో ఫలితాని కోసం అపేక్షించి నాకు సేవ చేస్తున్నాడా, చిత్తశుద్ధితో చేస్తున్నాడా సేవ లేదా అని ఆ నందిని ధేనువు పరీక్షించాలనుకుని వీడికి ఒక అపూర్వమైన సంఘటన, అనుకోకుండా జరిగిన ఒక సంఘటనను దృశ్యంగా చూపించింది ఆ నందిని ధేనువు. వీడు మహారాజు వశిష్ఠ మహర్షి గారి యొక్క ఆశ్రమంలో ఉంటూ వీడు వీడి భార్య కూడా ప్రొద్దునే లేవటంతో ఆ గోవును తోలుకు వెళ్ళటం, అడవి ప్రాంతంలో అది మేసేంత వరకు ఉండటం, పొద్దుటి సాయంత్రం దాకా దాన్ని బాగా మేపి దానికి నీళ్లు పెట్టి తీసుకొస్తుండటం, ఇట్లా 20 రోజులు జరిగిపోయింది. ఆ తర్వాత ఒక రోజున ఈ పరీక్ష జరిగిందన్నమాట. నందిని ధేనువు మీద ఏదో ఒక సింహం వచ్చి ఆవేశించి దాన్ని చంపబోతోంది. అది అంబా నరుస్తుంది నందిని ధేనువు. అది అరవడంతో నాలుగు పక్కలా చూశాడు. చూసేటప్పుడు వాడికి కనపడ్డది తాను కాపాడుతున్నటువంటి నందిని ధేనువు మీద సింహం ఉండి చంపడానికి సిద్ధంగా ఉంది అని. అప్పుడు వెంటనే ఆ సింహాన్ని చంపడానికి కోసం బాణం తీద్దాం అనుకున్నాడు. మంచి పరాక్రమవంతుడు కనుక బాణం తీద్దాం అనుకుంటే అది నందిని ధేనువు యొక్క ఒక కల్పన, ఆమె చేసినటువంటి ఒక దృశ్యం. వీడిని పరీక్షించడానికి కోసం కనుక బాణం తీద్దాం అనుకుని ఇట్లా చెయ్యి వెనక్కి పెట్టుకున్నటువంటి చెయ్యి దానికే అతుక్కుపోయింది అమ్ముల పొదికి. అది రావటం లేదు, అందులోంచి బాణం రావటం లేదు. ఎంతసేపు పీక్కున్నా కానీ ఎంత బాధపడుతున్నా కానీ పాపం నానా యాతన పడుతున్నాడు, ఇదిగో చంపేస్తాను అన్నట్టుగా ఆ సింహం గర్జిస్తోంది దాని మీద. అప్పుడు ఆ సింహం చెప్పింది, నువ్వు ఈ నందిని దేవుడు నాకు విడిచిపెట్టేసి వెళ్ళిపో, దీన్ని నేను ఆహారంగా తీసుకోవాలి. మా గురువు గారికి చెప్పొద్దా, మరి మా గురువు గారు ఏమైనా నన్ను శిక్షించారా, ఏమైనా గోవున సింహానికి బలి ఇచ్చి వచ్చావా అని ఆయన కోపడతాడేమో. ఇటువంటి గోవులు నీ దగ్గర 96 ఉన్నాయి, ఒక గోవు కాదండి 56 గోవులు నీకు ఇస్తాను, 96 గోవులు ఇస్తానని చెప్పుకో అని ఈ సింహం చెప్పింది. అప్పుడు ఆయన అన్నాడు, ఆ దిలీపుడు నిజమైనటువంటి భక్తి కలవాడు కనుక, అయ్యా నువ్వు ఆ గోవును విడిచిపెట్టి నన్ను తిను అని చెప్పి ఆ అమ్ముల పొదుగు అవన్నీ అక్కడ పారేసి సాష్టాంగంగా పడుకున్నాడు. గోవు బదులు నన్ను ఆహారంగా తీసుకో, కానీ గోవును వదిలిపెట్టు, అది పవిత్రమైనటువంటి. దీనివల్లనే మా గురువు గారు అయినటువంటి వశిష్ఠ మహర్షి గారికి రోజు కావాల్సిన పెరుగు, పాలు, హోమాలకు కావాల్సిన నెయ్యి మొదలైన ద్రవ్యాలన్నీ వస్తున్నవి. దీని కనుక నువ్వు చెప్పినట్టయితే వాటికి అన్నిటికీ భంగం కలుగుతుంది అని చెప్పి ప్రాణత్యాగం చేస్తానని చెప్పి ప్రాయోపవేశం చేసి పడుకున్నాడు దిలీప్ మహారాజు. అప్పుడు ఆ సింహము వీడు పడుకొని కళ్ళు మూసుకొని పడుకొని చంపమనటంతో మళ్ళీ నిజ రూపాన్ని ధరించి ఆ నందిని ధేనువే చెప్పింది, నేను నీ భక్తిని పరీక్షించడానికి కోసం చేసినటువంటి దృశ్యం ఇది. నిజంగా సింహం లేదు, ఏమీ లేదు, నీ ప్రాణాలనైనా త్యజించడానికి సిద్ధపడ్డావు కనుక నిజంగా నీవు భక్తితో శ్రద్ధతో నన్ను సేవించావు, నేను సంతోషిస్తున్నాను. కనుక ఇవాళ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత రేపు ప్రొద్దున వశిష్ఠ మహర్షి గారు పాలు పిండి ఆ పాలను యజ్ఞంలో ఉపయోగించిన తర్వాత మీకు తీర్థంగా ఇస్తారు, మీరిద్దరు కూడా స్వీకరించి సత్సంతానాన్ని పొందుదురుగాక అని చెప్పి ఆ సింహం చెప్పింది. ఆ నందిని ధేనువు చెప్పింది. సింహం లేదు, మళ్ళీ మాయమైపోయింది. నందిని ధేనువు చెప్పింది. ఇట్లా నందిని ధేనువుని అసలు కామధేనువుని అర్చించకుండా వచ్చినందువల్ల ఆ అపచారానికి ఇదిగో ఈ ప్రాయశ్చిత్తం ఇప్పుడు జరిగింది. ఇట్లాగే ఈ ఎరుంబియప్ప అనేటువంటి వారు కూడా మనవాళ మహాముల విషయంలో అపచారం చేసి ఆయన కూడా ఒక సన్యాసులే, ఆయన దగ్గరికి పోయేదేమిటి, నేను మాత్రం తక్కువ చదువుకున్నవాడినా, నేను వేదాంత శాస్త్రాన్ని సంపూర్ణంగా చదువుకున్నవాడిని, మంచి కావ్యాలంకార నాటకాలంకారాలను బాగా చదువుకున్నటువంటి వాడిని అని తిరస్కార భావంతో వీరు వెళ్ళారు. పూజింపదగినటువంటి వారిని పూజించకుండా తిరస్కరిస్తే జరిగేటటువంటి ఫలితం ఇది అని దీన్ని బట్టి మనకు తెలుస్తోంది. ప్రతివర్ధనాతి శ్రేయ పూజ్య పూజా వ్యతిక్రమ అని రఘువంశంలో ఆ ఘట్టంలో ఉన్నటువంటి శ్లోకం అని వీరు వచ్చి ప్రార్థించిన తర్వాత వారు స్వీకరించి వారికి కావలసినటువంటి సంస్కారములన్నింటినీ తర్వాత మణవాళ మహాములు ఈ ఎరుంబియప్ప అనేటువంటి వారికి కలిగించారు. అప్పటికే మణవాళ మహాములు 70 సంవత్సరాల పైన ఉన్నటువంటి వారు, వయస్సులో ఉన్నారు, వార్ధక్యంలో ఉన్నారు, అశక్త స్థితిలో ఉన్నారు. ఆ సందర్భంలో వీరు పోయి ఆశ్రయించారు. ఇక వారి కోసమని ఈ హోమాలు గీమాలు పెట్టి నేను చేయలేను, కానీ మా శిష్యులు ఇంకొకరు ఉన్నారు, వరద దేశికులు అని చెప్పి, వాత్స్య కాదు వాధూర వరద దేశికులు అని చెప్పి కందాడై అన్నన్ అని అంటారు. వారి దగ్గర మీరు సమాశ్రయాలు కాండి అని చెప్పి ఆ వాధూర వరద దేశికుని పిలిచి, ఏమండి వీరికి కావలసినటువంటి సంస్కారాదులన్నింటినీ కలిగించండి, తర్వాత మన సంప్రదాయంలో ఇక్కడే ఉండి వీరు మనకు సేవ చేస్తుంటారు అని చెప్తే వారి ద్వారా మనవాళ మహాములు తమ శిష్యుల ద్వారా వారికి సంస్కారాలను కల్పించి తమ దగ్గరికి చేర్చుకున్నారు. అట్లా మనవాళ మహాములకి అంతరంగ శిష్యుల్లో వీరు కూడా ఆనాటి నుంచి చేరారన్నమాట. వారి దగ్గర ఉన్నటువంటి అష్టదిగ్గజాలు అని చెప్పబడే ఎనమండుగురులో ఈ ఆచార్యులు కూడా ఒకరయ్యారు, ఎరుంబియప్ప అనేటటువంటి ఆచార్యులు అన్నమాట. వీరి గురించినటువంటి తనియనే ఇప్పుడు ఈ స్తోత్రానికి మొట్టమొదట మనం చదువుకుంటూ ఉంటాం. సౌమ్యదామాం యోగీంద్ర చరణాంబుజ షట్పదం దేవరాజగురుం వందే దివ్యజ్ఞాన ప్రదం శుభం.